హాయ్ అండి, welcome to one more mini vlog. ఈ రోజు అంటే చాలా చిరాకుగా ఉంది, ఏదోలా ఉంది. అందుకే తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా కాఫీ తాగితే చిరాకు పోతుంది. వెళ్ళి వెళ్ళి కాఫీ తెచ్చు.
అని తెచ్చుకున్నాను.
సమ్ టైమ్స్ లైఫ్ అంత ఈజీగా ఉండదు కదా, కొన్ని రోజులు చాలా హెవీగా ఉంటాయి. మనం హ్యాపీగా ఉందామని ట్రై చేస్తాం, కానీ లోపల ఏదో ఒక pain. But you know what, ఈ పెయిన్ కూడా పర్మనెంట్ కాదు, అది మనకు కూడా తెలుసు.
ఉంటది.
ఇలాంటి డార్క్ నైట్ అయినా నెక్స్ట్ మార్నింగ్ లైట్ వస్తుంది. అలాగే మన లైఫ్లో కూడా మనకు తెలియని ఒక లైట్ ఉంటుంది. హోప్ అంటే అదే గైస్, మనం చూడకపోయినా ఒక లైట్ని ఫీల్ అవ్వడం, ఒక small belief, things will get better అని. ఆ ఫీలింగ్నే మనం హోల్డ్ చేసుకోవాలి. ఇంకా మనం మిస్ అయిన జనాలు, సిచ్యుయేషన్స్, డ్రీమ్స్ అన్నీ ఒక రీజన్తోనే జరుగుతాయి. సో అదే టైంలో ఒక డీప్ బ్రీత్ తీసుకోండి అండ్ రిమైండ్ your self, నాకు ఈ సిచ్యుయేషన్ ఏం పర్మనెంట్ కాదు, ఎలా అయినా నేను దీనిలో నుండి బయటకు వచ్చేస్తా అని. Because end of the day hope అంటే మనలో ఉండే స్ట్రెంతే, మనకి తెలియకుండానే మన జర్నీని స్ట్రాంగ్గా చేస్తుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు మీది కాకపోవచ్చు, కానీ రేపు మీదే అని ఆశతో జీవించండి.
బాబాయ్, నేనేనా పెద్ద ఆరింతలాగా ఎంత చెప్పేస్తున్నాను మీకు? సర్లేండి, never lose hope. Thank you for watching. Bye.